ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. ఈరోజు ఆండాళ్ తల్లి ప్రసాదించిన తిరుప్పావై పదహారవ పాశురం చాలా విశేషమైనది. దాన్ని అనుసంధానం చేద్దాం. నాయక నాయక నిன்ற నందగోపனுடைய கோயல் காப்பானே, கொடித்தோன்றும் தோரண வாசல் காப்பானே, மடிக்கதவந்தாள் திறவாய், ஆயர் சிறுமியரோமுக்கு அரைப்பறை மாயன் மணிவண்ணன் நென்னலே வாய் நேரிந்தான், தூயோமாய் வந்தோம் துயிலிடப்பாடுவான், வாயல் முன்ன முன்னம் மாத்தாதே அம்மா நீ நேச நிலக்கதவம் தேனிக்கேலொரும்பாவாய். ఆండాళ్ దివ్య తిరువళిగళే శరణం. ఈ పాశురంలో గోదాదేవి అందరు గోపికలను లేపుకొని శ్రీకృష్ణ మందిరం దగ్గరికి వస్తుంది. అక్కడ ఉన్నటువంటి ఆ నందగోపుని యొక్క ద్వారపాలకుని ప్రార్థించడంలో ఈ పాశురం ముగుస్తుంది.